నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలంలోని తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. పేదలకు సేవ చేసి వారి సంతృప్తిలో ఆనందించడమే నిజమైన శుభాకాంక్షలని భావిస్తూ మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు నియోజకవర్గ వ్యాప్తంగా సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా మహిళా మణులు ఇంగ్లీష్ లెటర్లతో నారా లోకేష్ మానవహారం నిర్వహించి శుభాకాంక్షలు తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మహిళలకు పెద్దపీట వేస్తూ అమలవుతున్న వివిధ సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందిన మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Okay sir.
Somu Krishnamma 69 పోవాలి.
సార్, ఒకసారి చూడండి సార్.
వింజమూరు టౌన్.
పని ఈ రోజున నారా లోకేష్ బాబు గారికి జన్మదినం తెలపడానికి అని చెప్పి, సంఘీభావం తెలియడానికి అని చెప్పి ఈ రోజున ఒక కార్యక్రమం చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. వారి బర్త్డే సందర్భంగా ఈ రోజున దాదాపుగా 100, 110 పైన మనం ఈ రోజున CM relief fund cheques distribute చేయడం కూడా జరుగుతూ ఉంది. దానికి ఇప్పటి వరకు కూడా దాదాపుగా 6 కోట్ల 80 లక్షలు మనం 18 నెలల్లో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ ఇవ్వడం జరిగింది. మన ఉదయగిరి నియోజకవర్గంలోని 8 మండలాలు ప్రజలకి, కష్టపడిన కష్టంలో ఉన్న కుటుంబాలకి ఈ రోజున చాలా అవసరం. అది ఉదయగిరి నియోజకవర్గంలో ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది చాలా అవసరమైన కార్యక్రమం. ఎందుకంటే అందరూ కూడా పేద సాధులు ఉంటారు. ఏదన్నా కుటుంబానికి కష్టం వచ్చినప్పుడు కుటుంబం కూడా కొలాప్స్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఇందాక చెప్పిన సిచ్యువేషన్, హస్బెండ్ చని నలుగురు పిల్లల్ని పెట్టుకొని నలుగురు పిల్లల్ని చదివించుకోవాల్సిన పరిస్థితి, కష్టం అంతా వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. అటువంటి కుటుంబాలు కొన్ని వేల కుటుంబాలు ఉన్నాయి ఉదయగిరి నియోజకవర్గంలో. వాళ్ళందరినీ ఆదరించేదానికి ఈ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్ కార్యక్రమాన్ని తీసుకొస్తా ఉన్నారు ఈ రోజున. అలాగే రాబోయే ఇంకొక కొద్దిసేపట్లో 12, 1 గంటల నుంచి మనం దాదాపు ఒక 3-4 ప్రోగ్రామ్స్ ఈ రోజున మన మండల కన్వీనర్స్, మండల నాయకత్వం మండలాల్లో ప్లాన్ చేస్తున్నారు. కొంతమందికి చీరల పంపిణీ అవ్వచ్చు, అలాగే దుప్పట్ల పంపిణీ అవ్వచ్చు, రకరకాల చారిటీ యాక్టివిటీస్ తోటే ఈ రోజున ముందుకెళ్తా ఉన్నాం. హంగు ఆర్భాటాలు లేకుండా నారా లోకేష్ బాబు గారు ఏ హంగు ఆర్భాటం వద్దు అని వారు దిశానిర్దేశం చేయడం జరిగింది. ఏ హంగు ఆర్భాటం లేకుండా పేదల సేవలోనే వారి బర్త్డే, వారి జన్మదినం ఈ రోజున సెలబ్రేట్ చేసుకోవాలనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటా ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు ఈవినింగ్ ఇంకా కూడా ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. వాటన్నిటికీ సహకరించిన కూటమి నాయకులు, కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులకి, మరి ముఖ్యంగా పెద్ద ఈ కార్యక్రమాలన్నింటినీ లీడ్ చేసే వాలంటీర్స్ కానీ, యువతకి కానీ, అలాగే ఆడపడుచులు ఎంతో మంది ముందుకొచ్చి వారు సహాయం చేస్తూ ఉన్నారు. వారందరూ కూడా ప్రత్యేకంగా మళ్ళీ ఒకసారి నా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.